హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మీకు ఈ మంత్ 13th అలాగే 14th అయితే UNICHARM లో ఇంటర్వ్యూస్ జరుగుతాయి, దానికి సంబంధించి వీడియో వస్తుంది చెప్పాను కదా. సో ఆ వీడియో అనమాట ఇది, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎవరైతే డిప్లొమా, ఓకేనా, ITI, 10th, inter కావచ్చు, ఇంకేదైనా ఎక్స్ట్రా మీ క్వాలిఫికేషన్ ఉండి మాకు ఒక మంచి జాబ్ కావాలనుకుంటారు వాళ్ళకైతే ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి ఓపికగా, ఓకేనా? వీడియో లెంత్ వచ్చి ఒక 10 మినిట్స్ దాకా ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ డీటెయిల్స్ ఇచ్చున్నారు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? పైన పిక్ చేస్తూ మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో స్కిప్ చేసి చూసినా లేకుంటే కొంచెం చూసి వదిలేసినా మళ్ళీ మీరు నాకు కామెంట్ చేస్తారంటే మీకు వచ్చిన డౌట్ ఏందో నాకు తెలియదు, ఓకేనా? మీరు ఏం అడగాలో మీకు తెలియదు, ఓకేనా? కాబట్టి దయచేసి వీడియోని లాస్ట్ చూడండి, ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నప్పుడైతే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్ అనేది మీ ఫోన్ దాకా వస్తుంది, ఓకేనా? చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నోటిఫికేషన్ చేయడం వల్ల ఆన్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు నోటిఫికేషన్ అనేది రావట్లేదు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా start the video. Friends, first చూద్దాం walk in interview for freshers and trainee operator position on roll, ఓకేనా? ఆన్ రోల్ జాబ్ అంట, గుర్తుపెట్టుకోండి. Date 13th and 14th October 2025, morning 8 AM నుండి 1 PM వరకు అయితే జరుపుతారు, మధ్యాహ్నం వరకు. UNICHARM India Private Limited, Sri City, Andhra Pradesh, ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూద్దాం. Dear aspirants, greetings from UNICHARM India Private Limited. We are hiring 20 production trainee operators for our manufacturing facility at Sri City, Andhra Pradesh. Job details చూద్దాం. ఇంటర్వ్యూ వచ్చి 13th and 14th July 2025. Friends, ఇక్కడ ప్రింటింగ్ అనేది మిస్టేక్ అనమాట, మీరు టెన్షన్ పడకండి, ఓకేనా? టైం వచ్చి 8 AM to 1 PM. Venue వచ్చి అండ్ వర్క్ లొకేషన్ రెండు కూడా మీకు UNICHARM India private limited జరుపుతారనమాట. 5100 Central Expressway, Chilamathur, Sri City, Andhra Pradesh 517646, ఓకేనా? సో ఇది అడ్రస్ మీకు ఎక్కడ అంటే ఈజీ, మీకు కొబెల్కో దాటంగానే మీకు లెఫ్ట్ లో అయితే వస్తుందన్నమాట, ఓకేనా? శ్రీ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత 0 point first circle, second circle, Kobelco circle, next దాటి కొంచెం ముందుకు వెళ్తే మీకు లెఫ్ట్ లో మీకు ఐసాను దాటి వెంటనే మీకు UNICHARM అనేది కనిపిస్తుంది అనమాట. పైన మీకు నోలా డోలా అని ఉంటుంది, అది చూడగానే మీకు అర్థమైపోతుంది అనమాట, ఓకేనా? ఇంకా నెక్స్ట్ శాలరీ ప్యాకేజ్ చూద్దాం. ITI operator training వాళ్ళకి వచ్చి CTC 17,500 చెప్తున్నారు పర్ మంత్ కి. అలాగే మీకు గ్రాస్ వచ్చి 14.88 వచ్చి వస్తుంది అనమాట పర్ మంత్ కి, ఓకేనా? టేక్ హోమ్ వచ్చి 13.383 rupees per month కి వస్తుంది చెప్తున్నారు, ఓకేనా? అటెండెన్స్ బోనస్ వచ్చి మీకు 1000 వస్తుంది అనమాట. మొత్తం వచ్చి మీకు 14,383 అయితే వస్తుంది అనమాట.
సో శాలరీ ప్యాకేజీలు మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు అక్కడే ఇంటర్వ్యూ చేసే వాళ్ళని అడిగితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రీ ఫుడ్ అలాగే ట్రాన్స్పోర్ట్ మీకు ఫ్రీగా అయితే లభిస్తుంది అనమాట. నెక్స్ట్ డిప్లొమా ఆపరేటర్ ట్రైనింగ్ వచ్చి సిటీసీ వచ్చి 21,677 పర్ మంత్ కి వస్తుంది. అలాగే గ్రాస్ వచ్చి మీకు 18,601 అయితే వస్తుంది పర్ మంత్ కి. అలాగే టేక్ హోమ్ వచ్చి 16,368 అయితే పర్ మంత్ కి అయితే వస్తుంది. అలాగే అటెండెన్స్ బోనస్ వచ్చి మీకు 1000 రూపీస్ పర్ మంత్ వస్తుంది అనమాట. దీనికి కూడా మీకు ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అయితే మీకు లభిస్తుంది. ఎక్స్ట్రా బెనిఫిట్ చూస్తే మీకు రెండింటికి ఈఎస్ఐ అండ్ పిఎఫ్ కవరేజ్ ఉంటుంది. Insurance for self and family 3 lakhs వరకు అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్రీ మీల్స్, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూస్తే క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ వాళ్ళకి 2 ఇయర్స్ కోర్స్ ఉండాలి. Electrical, mechanical, fitter, plumber, turner, machinist, etcetera etcetera qualification ఇంకేదైనా ఉన్నా కానీ మీరు రావచ్చు. డిప్లొమా వచ్చి మీకు 3 ఇయర్స్ కోర్సు, దీనిలో వచ్చి mechanical, electrical, CEC, automobile, etcetera etcetera తెలిసి ఉండాలి. అలాగే language requirement must able to speak Telugu, ఓకేనా. ఏజ్ వచ్చి మీకు 18 to 28 years వరకు అయితే తీసుకుంటారు. ఇది ఒక మంచి విషయం, ఓకేనా. So interest candidates can walk in directly to the venue on the above dates, ఓకేనా. పైన చెప్పిన డేట్స్ మీకు లో మీరు తప్పకుండా రావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది యూనిట్ సంబంధించిన డీటెయిల్స్ ప్రస్తుతానికి, ఓకేనా. సో వీళ్ళు ఇందులో అయితే మీకు ఎలాంటి ఫోన్ నెంబర్స్ కానీ మెయిల్స్ కానీ అయితే మీకు ప్రొవైడ్ చేయరు. ఎందుకంటే డైరెక్ట్ గా వీళ్ళు ఇంటర్వ్యూ జరిపేది కంపెనీలో కాబట్టి మీకు టైము డేట్స్ అయితే మీకు ఇచ్చేస్తారనమాట. సో ఎవరైతే యూనిచామ్లో మాకు పర్లేదు మేము చేసుకుంటాం అన్న వాళ్ళైతే 13th అలాగే 14th ఏ రోజు వస్తున్నాయో చూసుకొని ఒక అరగంట ముందు అయితే మీరు గేట్ పోవడానికి అయితే ట్రై చేయండి. అడిగితే ఇంటర్వ్యూకి వచ్చామని చెప్పండి, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఇంటర్వ్యూలో అయిన తర్వాత తదుపరి ప్రాసెస్ అనేది వాళ్ళే మీకు చెప్తారు, ఎప్పుడు జాయినింగ్ అవ్వాలి, ఎలా ఉంటుంది, ఏంటి ట్రైనింగ్ అనేది మొత్తం వాళ్ళే చెప్తారు. సో కాబట్టి ఎవరికైతే జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఈ డిప్లొమా వాళ్ళు, IT వాళ్ళు, ఓకేనా, దీనికైతే అటెండ్ అయితే మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు, హ్యాపీగా జాబ్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో, చిన్న వీడియోని ఒక కంపెనీ కాబట్టి, ఓకేనా. ఈ గింజ ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, ఓకేనా. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. లేకుంటే నా ఇన్స్టా ఉంది కదా balasmart143, అందులో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.